Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో అయితే మేము భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపిస్తున్నాను అనమాట. ఇది మా స్ట్రీట్ వాళ్ళు మొత్తం కలిసి భోగి వేసాము. సో అందరూ అక్కడ ఆడి పాడారు, ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఇది 4:35 అయిందనమాట మేము భోగి స్టార్ట్ చేసేసరికి. ఎవరింటి ముందు వాళ్ళు వేశారు, కానీ మొత్తం స్ట్రీట్ మొత్తం కలిసి కూడా ఒక పెద్ద మంట వేశారనమాట. పిల్లలు పెద్దలు అందరూ బాగా ఎంజాయ్ చేశారు. గొబ్బెమ్మ పాటలు పాడారు, బాగా డాన్సులు వేశారు. అది కొంచెం మంట హెవీ అయిందని కొంచెం ఆగారనమాట. అవి కొంచెం పచ్చిగా ఉన్నాయి, అందుకని కొంచెం పెట్రోల్ వేసి వెలిగించారు. సో కిడ్స్ కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. తర్వాత క్రాకర్స్ కూడా కాల్చారు. చూడండి, ఏజ్తో సంబంధం లేకుండా ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. క్రాకర్స్ అంటే సౌండ్ వచ్చే ఏం కాలవలేదండి, జస్ట్ కాకరొత్తులు చిచ్చుబుడ్డులు కాల్చారనమాట. సో మా స్ట్రీట్ వాళ్ళు మొత్తం ఇలా ఎంజాయ్ చేశారు. కిడ్స్ కూడా వేస్తున్నారు చూడండి. నెక్స్ట్ మేము బీచ్కి బయలుదేరాము ఎర్లీ మార్నింగ్ 5:30కి. అదంతా వ్యూ అన్నమాట. చూడండి, వర్షం కూడా పడింది, అయినా వెళ్ళాము. స్వామివారిని కూడా ఊరేగిస్తున్నారు. ఇది మొత్తం గ్రీనరీ అండి. నెల్లూరు నుంచి మైపాడుకి వెళ్ళే దారిలో వస్తుందన్నమాట. రొయ్యల గుంటలు, కొబ్బరి చెట్లు మొత్తము చూస్తుంటే ఒక మినీ కోనసీమను చూసినట్టుందన్నమాట. నేనైతే ఫస్ట్ టైము ఎర్లీ మార్నింగ్ బీచ్కి వెళ్ళడము. జస్ట్ నేను వ్యూ చూడడానికే వెళ్ళాను అనమాట. చూడండి మంచు కూడా ఎలా ఉందో. మధ్య మధ్యలో టెంపుల్స్, అరటి చెట్లు, తోటలు, వరి పొలాలు అన్నీ ఉన్నాయి. చాలామందికి వరి పొలం అంటే కూడా ఏదో తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. అదేనండి వరి పొలం అంటే. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే తూర్పుగోదావరి జిల్లా అవన్నీ గుర్తొస్తున్నాయి అన్నమాట. ఇవి చూస్తుంటే మొత్తం గ్రీనరీయే. తీస్తుంటే తీయాలనే అనిపించింది, కానీ వీడియో లెంత్ బాగా ఎక్కువ అవుతుందని తీయలేదన్నమాట. మోస్ట్లీ 1 మినిట్ దాకా కవర్ చేశాను. లైట్గా వర్షం కూడా పడుతుంది, అయినా మేము వెళ్ళాము. మేము బ్యాచ్ అంతా ఒక 20 మెంబర్స్ పైన వెళ్ళాము. చూడండి సన్సెట్ ఎలా ఉందో మార్నింగ్. ఇంత మార్నింగ్ కూడా ఫోటోషూట్ జరుగుతుందండి అక్కడ, ప్రీ వెడ్డింగ్ షూట్ అనమాట బీచ్లో, మైపాడు బీచ్లో. మా పాప అయితే చలికి ఒక సైడ్ పక్కన కూర్చుంది. ఇలా ఉంది. ఫ్లోటింగ్ కూడా చాలా ఎక్కువ ఉందండి. మా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ముందుకు వచ్చేస్తున్నాయి వాటర్ కూడా. అంటే ముందు రోజు పౌర్ణమి కావడంతో ఫ్లోటింగ్ అలా ఉందన్నమాట. చాలా ఫ్లోటింగ్ ఉంది, వాటర్ కూడా ముందుకున్నాయి. బాగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. ఇంకా చాలామంది ఉన్నారు. మేము సైడు అంటే జనాభా తక్కువ ఉన్న దగ్గర ఉన్నాం అనమాట. ఇది హర్తా రిసార్ట్ అండి, బీచ్లో ఉంటుంది. లోపలికైతే ఎంట్రీ లేదంట. నేను బయట నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు ఊరికే అలా క్లిప్ తీశాను. మైపాడు బీచ్లో టెంపుల్ కూడా ఉంది, అది తీయడం మిస్ అయ్యాను నేను. సో ఇంకా రిటర్న్ అయిపోయాము. అప్పుడు మార్నింగ్ 8 అయింది. అందరూ ముగ్గులు వేస్తూ ఉన్నారు. ఆ మంటల్లో వాటర్ కూడా కాస్తున్నారు అనమాట కొందరైతే బిందెలు పెట్టి. ఇంకా మధ్యలో మా పాప వాళ్ళు టీ అడిగితే ఆగి వాళ్ళకి టీ అయితే తీసుకున్నాము, ఒక బిస్కెట్ తీసుకున్నాము. వాళ్ళు చూడండి, మార్నింగ్ టిఫిన్ అయితే దోశ చేశాను, మధ్యాహ్నం లంచ్ అయితే ఇదన్నమాట. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.